ఈ విషయాలు తెలుసుకోండి. ఎక్కువ దూరం నడిస్తే విపరీతంగా కాలి పిక్కలు నొప్పులు వస్తూ ఉంటాయి. కారణాలు అనేకం ఉంటాయి. బి విటమిన్ లోపం కావచ్చు, మల్టీ విటమిన్ లోపం కావచ్చు, కొలెస్ట్రాల్ పెరిగి ఉండొచ్చు, రక్తంలో చక్కెర ఎక్కువ ఉండవచ్చు, రక్తపీడనం హై బీపీ ఉండవచ్చు. దీనికి కారణాలు అనేకం ఉంటాయి. నిద్ర సరిగా లేకపోయినా కాలి పిక్కలు పట్టేస్తాయి. రక్త ప్రసరణ సరిగా లేకపోయినా కాళ్ళు పిక్కలు పట్టేస్తాయి. ప్రతిరోజు 3 పూటలు B12 vitamin tablets వేసుకోవాలి, బి కాంప్లెక్స్ వేసుకోవాలి, మల్టీ విటమిన్ వేసుకోవాలి. పాదాలను వేడి నీటిలో కనీసం 20 నిమిషాలు పెట్టాలి.